Welcome to Hit TV Health. మనం అనుసరిస్తున్న బిజీ లైఫ్ స్టైల్ మరియు అనారోగ్యకర జీవనశైలి వలన వృద్ధుల్లోనే కాదు, యువకుల్లో కూడా జుట్టు తెల్లబడుతుంది. ప్రస్తుతం ఇదొక పెద్ద సమస్యగా మారింది. ఈ ఆహారాలను డైట్లో చేర్చుకుంటే జుట్టు తెల్లబడడం తగ్గిపోతుంది. 40 నుండి 45 సంవత్సరాల వయసులో వెంట్రుకలు తెల్లబడడం పెద్ద సమస్య కాదు. కానీ ఈ మధ్య కాలంలో వృద్ధులకు మాత్రమే కాకుండా యువతలో కూడా ఎక్కువగా తెల్ల జుట్టు వస్తుంది. నిజానికి మన జుట్టులో మెలనిన్ అనే పిగ్మెంట్ ఉంటుంది. ఇది వయస్సు పెరిగే కొలది తగ్గుతూ వస్తుంది. దీని తగ్గుదల వల్లనే జుట్టు సమస్యలు ప్రారంభం అవుతాయి. ప్రస్తుతం మనం అనుసరిస్తున్న ఆహారపు అలవాట్లు మరియు జీవన శైలి కూడా జుట్టుకు తీవ్ర నష్టాన్ని కలిగిస్తున్నాయి. చిన్న వయసులో తెల్ల జుట్టు రాకుండా ఉండాలంటే కొన్ని రకాల ఆహార పదార్థాలను మన డైట్లో చేర్చుకోవాలి. ముఖ్యంగా పచ్చని ఆకుకూరలు పక్కగా మన ఆహారంలో ఉండాల్సిందే. ఇక్కడ తెలిపిన ఆకుపచ్చని ఆకుకూరలు మరియు కూరగాయలు తెల్ల జుట్టు రాకుండా చూడడమే కాకుండా మన ఆరోగ్యాన్ని కూడా పెంపొందిస్తాయి. ముందుగా బ్రోకలీ. బ్రోకలీ వలన చాలా రకాల ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. ముఖ్యంగా ఇందులో ఉండే ఫోలిక్ యాసిడ్ జుట్టు తొందరగా తెల్లబడడాన్ని నివారిస్తుంది. బ్రోకలీలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. అందుకోసమే మీరు అనుసరించే డైట్లో బ్రోకలీ తప్పకుండా ఉండాలి. ఆ తరువాత కరివేపాకు. దాదాపు మనం వాడుకునే వంటకాల్లో కరివేపాకు తప్పకుండా ఉంటుంది. కరివేపాకులో ఫోలిక్ యాసిడ్ మరియు ఐరన్ అధిక మొత్తంలో ఉంటాయి. కావున రోజు కరివేపాకును తింటే తెల్ల జుట్టు సహజంగా నల్లబడుతుంది. ఇక ఆకుకూరలు చాలా రకాలుగా మనం ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. వైద్యులు కూడా చాలా మందికి పచ్చని ఆకుకూరలు డైట్లో చేర్చుకోవాలని సలహా ఇస్తూ ఉంటారు. ఆకుకూరల్లో ఫోలిక్ యాసిడ్ మూలకం పుష్కలంగా ఉంటుంది. దీనివలన జుట్టు తొందరగా తెల్లబడే ప్రక్రియ ఆలస్యమవుతుంది. కావున మనం రోజు అనుసరించే డైట్లో పాలకూర, మెంతి మరియు కొత్తిమీర వంటివి జోడించాలి. ఇక జుట్టు ఆరోగ్యంగా ఉండాలంటే ఐరన్ మరియు కాపర్ మూలకాలు తప్పక అవసరం. ఐరన్ మరియు కాపర్ మూలకాలు తగిన స్థాయిలో లేకపోవడం వలన జుట్టు త్వరగా తెల్లబడుతుంది. ఐరన్ మరియు కాపర్ అధికంగా ఉండే పుట్టగొడుగులు, బంగాళదుంపలు మరియు వాల్నట్స్ వంటి వాటిని రోజు అనుసరించే డైట్లో చేర్చుకోవాలి. అలాగే జుట్టు ఆరోగ్యంగా ఉండడానికి సరైన మొత్తంలో జింక్, అయోడిన్ వంటి మూలకాలు అవసరం. శరీరంలో వీటి కొరత వలన కూడా జుట్టు త్వరగా తెల్లబడుతుంది. కావున ఈ మూలకాలను అధికంగా ఉండే బ్లూబెర్రీస్ డైట్లోనూ చేర్చుకోవాలి. బ్లూబెర్రీస్లో జింక్, అయోడిన్తో పాటు విటమిన్ B12 పుష్కలంగా ఉంటుంది. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit TV Health.